ఈ నెల పదిహేడో తారీఖున అనగా పండగ రోజు ముస్లిం పండగ బక్రీద్ బక్రీద్ పండుగ పండగ రోజున రాత్రి పదిన్నర గంటల ప్రాంతంలో కురుకుంద గ్రామం దగ్గర షేక్ ఖాదర్ అనే అతన్ని మటర్కు గురయ్యాడు అచ్చికి గురయ్యాడు దానికివరాల్లోకి వెళ్తే మన ఆత్మగురు మండలం కురుకుంద గ్రామానికి చెందిన ఫరూ్ గూలకుంట్ల ఫరూ్ అనే అతను మనకి అతను ఇంకా మన ఆత్మగురికి చెందిన కొంతమంది శేషావలి రఫీక్ రసూల్ అలాగే కృష్ణాపురం చెందిన ముత్తుజావళి హుస్సేన్ బాషా ముజీర్ ముజీబ్ అనేవాళ్ళు మన హైదరాబాదులో బన్ను వ్యాపారం చేసుకుంటారు అక్కడికి వెళ్ళి తిరిగి పండగ సందర్భంగా పదహారో తారీఖు తిరిగి టాటా ఏసీ వాహనంలో తిరిగి వస్తూ ఉంటాడు దాని ఆ వాహనంలో డ్రైవింగ్ ఈ కేసులో ముద్దా అయిన గోగుల్కొండ ముహమ్మద్ పరూ డ్రైవింగ్ చేసుకుంటూ వస్తుంటాడు పదహారు కర్నూలు దాకా డ్రైవింగ్ చేసి అక్కడ టీ తాగడం ఆగి తిరిగి అతను నిద్ర వస్తుంటే వేరే అతను డ్రైవింగ్ చేస్తూ ఉంటాడు దానిలో ఇతను పరూక్ ఆ సీటు పక్కన డ్రైవర్ పక్కన కూర్చొని నిద్రపోదాం అనుకుంటే ఈ మూతజావాలి కృష్ణాపురం కింద మూర్తి చేయాలని అతను ఇద్దరు ఆ సీటును వెనక్కు అనే విషయంలో ఇద్దరు గొడవ పడటం గొడవ జరిగింది దాని మీద అందరూ వచ్చేయటం జరిగింది పదిహేడో తారీఖు మళ్ళా ఈ మూర్తిజేవాళ్ళకి ఇతను ఫోన్ చేసి పరుకు ఫోన్లో బూతులు తప్పడం జరిగింది ఆ రోజు సాయంత్రం కూడా నం మన నంద్యాల జంక్షన్ దగ్గర కూడా మాట్లాడుకోవడం మళ్ళీ అందరూ అక్కడ ఉన్న వాళ్ళు సర్వ్యం జరిగింది మళ్ళీ తాగి రాత్రిపూట పది తొమ్మిదిన్నర ఆ ప్రాంతంలో ఏమన్నారా ఇక్కడ రాబా మా ఊరు చూసుకుందాం అని చెప్పి ఛాలెంజ్ చేస్తే వీళ్ళంతా ఫ్రెండ్స్ అందరూ కలిసి ఈ కేసులో కాదరవలైన అతను మూతజేవాళ్ళకి స్నేహితుడు వీళ్ళందరూ కొంతమంది పండగ సందర్భంగా మన టౌన్ అవుట్స్కట్స్లో ఉండి మాట్లాడుకున్న సందర్భంలో ఇతను ఫోన్ చేసి ఫోన్లో పెట్టడం జరిగింది దాని మీద అడుగుదామని చెప్పేసి కురుకొంద గ్రామానికి వెళ్ళడం అతను అక్కడ వీళ్ళు వస్తారని ముందుగానే అతను అతను ఏదైనా చేయాలని చెప్పేసి ఒక కత్తి కూడా తీసుకొని రెడీగా పెట్టుకోవటం వీళ్ళు అక్కడికి వెళ్ళిన తర్వాత ఫస్ట్ ముగ్గురెళ్ళి వాదన పడుతూ ఉంటారు ఇప్ప జావలి అలాగే చనిపోయిన కాదరవలి ఇంకా ముగ్గురు వెళ్తాను ముందు తర్వాత వాదన ఆడుకుంటున్న సందర్భంలో వాడు ముందుగా ప్రయత్నం ముందుగా రెడీగా ఉన్న ప్యాంట్లో కత్తి పెట్టుకొని దాంతో ఇతను కాదరవల్లి చనిపోయిన కాదరవల్ని గుండె మీద పడటం జరిగింది లోతుగా దిగటం జరిగింది అయితే అక్కడ ఉన్న వాళ్ళు గ్యాదర్ అయితే అతను చూసి పారిపోయాడు తను పారి పడిపోయిన తర్వాత దాని గాయమైందని చెప్పేసి వీళ్ళందరూ కలిసి అతన్ని హాస్పిటల్కి తీసుకొస్తే చనిపోయాడని చెప్పి చెప్పారు ఆ తర్వాత చూస్తే దాని కత్తిపోటుకు గురవటం అని చనిపోయాడు ఇది అంతా వీళ్ళంతా చిన్న వయసు వాళ్ళు ఇంతకుముందు ప్రీవియస్గా అలాంటి శత్రుత్వం లేదు ఈ చిన్న గలాట్లో జరిగిన దీనిలో కత్తి తీసుకొని పడటం వలన అది చెస్ట్ మీద పడటం వలన గాయం చనిపోవడం జరిగింది ఈరోజు వన్ థర్టీకి మన హై స్కూల్ దగ్గర ఏదైతే తురుకుంద హై స్కూల్ దగ్గర మా సిఏ గారికి రాబడిన సమాచారం మార్పు సిఏ గారు టౌన్ఎస్ఐ రెడ్డి నారాయణ రెడ్డి డివి నారాయణ రెడ్డి వీళ్ళందరి స్టాఫ్తో వెళ్ళి ముద్దాయన అరెస్ట్ చేసి వారి వద్ద నుండి ఆ మా అది మటర్ కేసుకు ఉపయోగించిన కత్తిని బట్టలు స్వాధీనం చేసుకుని అరెస్ట్ చేయడం జరిగింది ఏదైనా కూడా ఈ తాగి గొడవలు బట్టలు అని అన్నీ జరిగినాయి తప్ప యువకులు యువతులు ఈ తాగుడు వ్యసనానికి భలే తాగు వ్యసనంలో ఈ యొక్క చిన్న జరుగుతున్నాయి కాబట్టి తల్లిదండ్రులు కూడా పిల్లలను మధ్యాహ్నానికి అలవాటు చేయకుండా జాగ్రత్తగా ఉండమని చెప్పి కోరుకుంటున్నాము ఏదైనా చిన్న చిన్న విషయాలు ఏదైనా ఉంటే పోలీస్ ద్వారా సెటిల్ చేసుకోవాలి కానీ వీళ్ళు మాట్లాడుకోవడం ఛాలెంజ్ చేసుకోవడం ఇలాంటి హత్యకి గురవటం జరిగింది వెంటనే ఈ కేసు పదిహేడో తారీఖు జరిగింది ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది వెంటనే ఈ హత్య కేసులో ముద్దాయిని పట్టుకొని వెంటనే ఈరోజు కోర్టుకు హాజరు పెట్టడం దీనిలో ముద్దాయి పట్టుకోవడంలో సొరవ తీసుకున్న సిఐ లక్ష్మీనారాయణకి అలాగే మా కొండారెడ్డికి కూడా అభినందనలు తెలియజేస్తూ వీళ్ళని కూడా బీట్ సిస్టమ్ అలాగే చుట్టుపక్కల ఎక్కడ తాగులు ఉన్నా కూడా ఓవర్ పెట్టమని వాళ్ళకి ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది ఏదైనా మీ ద్వారా కూడా ఏదైనా సమాచారం ఎలాంటివి మాకు సార్ ముద్దాయి ఒకటే సార్ సార్ ముద్దాయి